Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. ఏప్రిల్ థర్డ్ని పుట్టినటువంటి వాళ్ళది కనుక మనం చూసుకుంటే, అది కూడా పిల్లల విషయంలో లోషో గ్రిడ్ చార్ట్ ప్రకారము వాళ్ళ lucky colours, lucky numbers, lucky stones అసలు ఏ విధంగా ఉండాలి, the same time అసలు ఆ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకుంటే మాత్రం డెఫినెట్గా kiran nehru గారిని సంప్రదించాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. So coming to subject, hello sir.
Hello నాన్న.
సార్, చాలామంది చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు, కేర్ అవి తీసుకుంటూ ఉంటారు. అండ్ ఇప్పటికీ కొంతమంది పిల్లలు పుట్టేసిన తర్వాత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. ఆ పేరు బలం తెలుసుకోవాలంటే మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి? అండ్ థర్డ్ ఏప్రిల్ థర్డ్న పుట్టినటువంటి వాళ్ళది పిల్లలది జనరల్ నంబర్ ప్రకారం క్యారెక్టరిస్టిక్స్ అండ్ ట్రైట్స్ అసలు ఎలా ఉంటాయి?
నాన్న, ముందుగా మీరందరూ మీ పేర్ల బలం తెలుసుకోవడానికి నేను ఒక మంచి అవకాశం ఇస్తున్నాను. సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ నీట్గా వాట్సాప్ ఆర్ ఎస్ఎంఎస్. వాట్సాప్ లేని వాళ్ళు దిగులు పడాల్సిన అవసరం లేదు, ఎస్ఎంఎస్. సో ఫస్ట్ నంబర్ నా personal WhatsApp number double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Second number double nine double six zero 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 three one seven, double nine double six triple zero three one seven. నాన్న ఇక్కడ చిన్న తేడా చెప్తా నాన్న. మన ఇండియాలో ఏమంటే మూడు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు మనకు పిల్లోడు వచ్చాడు, వాళ్ళ నాన్న వన్ అండ్ హాఫ్ ఇయర్గా నన్ను కలవాలని వాడికి పేరే పెట్టలేదు. ఎలా ఉన్న అంటే ఇక్కడ ఫారెన్లో తీసుకుంటే యూఎస్ లాంటి ప్లేస్లో ఫార్టీ ఎయిట్ అవర్స్లో సోషల్ ప్యాన్ నంబర్ ఇవ్వాలి. సో తల్లి డెలివరీ డేట్ తెలుసు, టైం తెలుసు, నాకు అన్నీ ఇచ్చేసి డెలివరీ నేను డెలివరీ ముందు పేర్లు ఇవ్వడం లేదు నాన్న. మనం పెట్టకూడదు. పిల్లవాడు పుట్టిన తర్వాతే జాతకం ప్రకారం మన పేర్లు సజెస్ట్ చేయాలి. సో తేడా గమనిస్తే అమెరికాలో పుట్టిన పిల్లలు చాలా బాగా ఎందుకు షైన్ అవుతున్నారంటే parents are taking what I'm giving. ఈ డేట్ ఆఫ్ బర్త్కి ఇది కరెక్ట్ సార్ అంటే they are not arguing.
ఓకే.
మా పిల్లోడు బంగారు భవిష్యత్తే ముఖ్యం. నేను వంద పేర్లు ఇస్తే వంద ఒక్కడు కూడా నెక్స్ట్ అన్న ఇంకొకటి ఇవ్వండి, ఇంకొకటి ఇవ్వండి, పిల్లోడు లైఫ్ బాగుంటుందంటే they are అంటే highly educated and they know the power of numerology. చాలామంది నా క్లయింట్సే యూఎస్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ ఇండియాలో ఏమంటే they are seeing different names, యూనిక్గా ఉండాలి, రెండు మూడు పేర్లు పెట్టాలి.
<laughs>
సో మనం రెండు మూడు పేర్లు పెడితే పిలవలేం కదా. నేను చెప్పేది ఏమంటే take one name is heart, ఆ పేరుని ఎక్కువ పిలవండి.
అవును.
తాత ఒక పేరు, అవ్వ ఒక పేరు, అమ్మ ఒక పేరు, పనోళ్ళు ఒక పేరు పిలిస్తే పవర్ డైవర్ట్ అయిపోతుంది. సో సింగిల్ నేమ్స్ పెట్టుకోవాలి. పర్టికులర్గా ఇప్పుడు నేను చెప్పే third April two thousand twenty ఫైవ్లో పుట్టినవాడు అదృష్టవంతుడు. సో ప్రపంచాన్ని జయించడానికి పుట్టినవాడు. ఇది బర్త్ నంబర్ మూడు, డెస్టినీ ఏడు. మూడు అనేది దేవతలు, ఏడంటే కేతు, మూడు అంటే గురువు, జూపిటర్, ఏడు కేతు. అద్భుతం. మూడు మూడులేసాక ఏడు అడుగులు వేస్తాం. ఇంతకన్నా మ్యాజికల్ నంబర్స్ పుట్టుకలో ఉండవు.
ఎలా సార్? అంటే ఈ మ్యాజికల్ నెంబర్స్కి lucky colour, lucky number, lucky stones అసలు ఏముండే అవకాశం ఉంటుంది?
ఇది అద్భుతం నాన్న. ఇలా మొ మొక్కోవాల పిల్లలు ఇలా పుట్టాలి, ఈ రోడ్డు పుట్టాలని.
<laughs>
నాకు ఈ త్రీ బై సెవెన్ అంటే చాలా ఇష్టం. ఈ డేట్లో పుట్టిన చాలామంది గ్రేటెస్ట్ లెవెల్కి వెళ్ళారు త్రీ బై సెవెన్.
హ్మ్.
సో వీళ్ళకి pink colour, purple colour, violet colour, yellow colour, blue colour చాలా లక్కీ.
హ్మ్.
వీళ్ళకి ఒకే ఒక unlucky colour all shades of green. So వీళ్ళు ఒక అమెథిస్ట్ అండ్ క్యాట్ I కాంబినేషన్లో పిల్లలు పుడితేనే మెడలో వేసేస్తే, మీన్ బ్లాక్ థ్రెడ్, పిల్లలకి మనం బంగారు వేసి వాళ్ళని ప్రమాదంలో పెట్టకూడదు, పనోళ్ళు చూపులు దాని మీద ఉంటాయి.
హ్మ్. బా! ఆ! హ్మ్.
సో బ్లాక్ థ్రెడ్ వేస్తే అంటే ఎవరు పిల్లల్ని హాని చేయకుండా, దారం అంటే ఎవరు లాక్కొని పోరు.
హుహు. అవునవును.
That is my ఉద్దేశం, ఇంకో తక్కువ చేయడానికి కాదు. సో ఒక అమెథిస్ట్ అండ్ క్యాటై మెడలో వేస్తే పిల్లోళ్ళలో గ్రోత్ బాగుంటుంది. Body growth, mind growth, muscle growth, thinking power. Three అనేది గురువు. వీళ్ళు ఏది చూసినా పట్టేయగలరు.
హ్మ్.
నాలెడ్జ్ విత్ స్పిరిచువాలిటీ ఈ త్రీ బై సెవెన్. సో వీళ్ళకి పేరు బాగా పెడితే వీళ్ళు సముద్రాలు దాటాలి పేరు, లేదా వీళ్ళు సముద్రాలు దాటి సంపాదించాలి.
హ్మ్.
సో వీళ్ళు వ్యాపారం చేసినా, కాలేజెస్ పెట్టినా, స్కూల్స్ పెట్టినా they will earn lot of money three by సెవెన్లో.
హ్మ్.
దే వీళ్ళు గెలుపు ఓటల్ని సమానంగా తీసుకుంటారు, బట్ దేవుడు వీళ్ళు గెలుపునే ఇస్తాడు.
బా!
ఏదొచ్చినా ఓకే అనుకుంటారు, but God will give them blessings only. ఇక్కడ వీళ్ళకి మిస్ అయిన నంబర్స్ నాన్న
యాంటీ యాంటీ నెంబర్స్ అదే యాంటీ నెంబర్స్ ఏముండే అవకాశం ఉండొచ్చు?
ఒక green colour and six number anti six fifteen twenty ఫోర్లో. సో వీళ్ళకి సిక్స్ లెటర్స్లో శ్వేత, స్వాతి, స్వప్న, రమేష్, రాజేష్, రాకేష్, సురేష్ ఇలాంటి పేర్లు పెడితే పుట్టుకి యాంటీ.
<laughs> హ్మ్.
పుట్టింది మూడు దేవతల్లో, ఈ ఆరు రాక్షసులో పిల్లోడి హెల్త్ పాడైపోతుంది, కోపం ఎక్కువ అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతాయి. సో ఈ పిల్లోడి పేరు సిక్స్లో ఉండకూడదు, సిక్స్ లెటర్స్లో ఉండకూడదు, గ్రీన్ వాడకూడదు, సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో ముఖ్యమైన పనులు చేయకూడదు. ఈ డేట్ ఆఫ్ బర్త్లో మిస్ అయిన నంబర్స్ వచ్చేసి nine six seven eight nine. So ఈ శక్తులన్నీ కోల్పోతారు. సో వీళ్ళ పేరుని కానీ సెవెన్ లెటర్స్లో నైన్ కానీ ఎయిట్ కానీ సిక్స్ లే సిక్స్ ఒకటి అవాయిడ్ చేయాలి. సో మిగతా నంబర్స్ నైన్ సెవెన్ ఎయిట్ పెట్టుకోగలిగితే వీళ్ళకి టూ లైన్స్ ఫుల్ అయిపోతాయి.
బా!
టూ లైన్స్ చంద్రబాబు గారి గారికి టూ లైన్స్ ఫుల్ అయ్యాయి, పవన్ కళ్యాణ్ గారికి టూ లైన్స్, రేవంత్ రెడ్డి గారికి టూ లైన్స్. రేవంత్ రెడ్డి గారు eight one six practical man, is very practical.
హ్మ్.
Even Pawan Kalyan eight one six practical man. So ఒక్కొక్క లైన్ ఫుల్ అయితే ఒక్కొక్క పరిపూర్ణత వస్తుంది. సో మనకు అవకాశం ఉన్నప్పుడు మన బిడ్డలకి రెండు లైన్లు ఇవ్వలేకపోతే ఎలా? సో రెండు లైన్లు పెట్టి వాళ్ళకి లక్కీ స్టోన్స్ ఇచ్చి, చిన్నప్పుడే లక్కీ నంబర్ అన్లక్కీ నంబర్ వద్దు, ఈ కలర్ వద్దు అని చెప్పి మనం మంచి పేరు వీళ్ళకి పెట్టగలిగితే అంతకన్నా అదృష్టం ఉండదు sir.
హ్మ్.
I feel very happy naming new born kids.
వాళ్ళకి వందేళ్ళ ఆయుష్ ఇచ్చినట్టు చాలా ఆ రోజు చాలా ఆనందంగా ఉంటా.
ఎస్
ఒక పది మంది పిల్లల పేర్లు పెడితే చాలా ఆనందంగా ఉంటాను.
ఎస్ <laughs> కానీ చాలా మంచి ఇన్ఫర్మేషన్ అన్న, ఎందుకంటే మీ ఎక్స్పీరియన్స్ అంతా అందులో చాలా క్లియర్గా కనిపిస్తుంది కూడా, మీరు రీసెర్చ్ చేసింది కూడా.
అవును నాన్న, అవును. చాలా నాన్నగారు ఇరవై ఏళ్ళ కష్టము. నేను చాలా సింపుల్గా తీసుకున్నాను నాన్న దగ్గర నుంచి. యాజ్ అ డాక్టర్ నేను I could take this subject. మామూలు అయితే మనం it will take almost ten fifteen years పడుతుంది.
అవును అవును
చాలా షార్ట్ పీరియడ్లోనే.
నిజంగానే అంటే మీరు నేను కంటిన్యూ చేస్తున్నాం కదా, అంటే జనరల్గా నాకు ఎప్పుడైనా సరే మీరు కొన్ని కొన్ని మాట్లాడేటప్పుడు నాకు అంత అనర్గళంగా అంత మంచి ఇన్ఫర్మేషన్ భలే వస్తుంది అని అని అనిపిస్తుంది నాకు.
<laughs>
బట్ రియాలిటీలో అది ట్రూ. అది అంటే నేను బయట కూడా చూసాను కాబట్టి చెప్తున్నాను పేరు గురించి.
అవును.
ఎనీవేస్ thank you అండి, thank you so much doctor Kiran Nehru.
Thank you నాన్న, thank you.
So చూసారు కదండి వీడియో. మీ పేరు బలం ఎలా ఉందో తెలుసుకోవాలి అనుకుంటే మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. స్క్రీన్ మీద మీ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. విజయవాడ కోసం అపాయింట్మెంట్ కోసం అయితే nine seven zero triple three five zero five six and Guntur appointment కోసం nine three nine two four two six seven two six and Visakhapatnam appointment కోసం double nine double six triple zero three one seven ఈ నెంబర్కి కాల్ చేస్తే సరిపోతుంది. అండ్ హైదరాబాద్లో అయితే nine one double three seven eight nine one double nine ఈ నెంబర్కి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. అండ్ కర్నూలుకి వచ్చేటప్పటికి double nine double six triple zero three one seven so ఈ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే సరిపోతుంది. తిరుపతికి eight six double eight one five double seven double seven ఈ నెంబర్స్కి కనుక మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేస్తే మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో dr kiran nehru గారు హైదరాబాద్ అయితే మణికొండలో అందుబాటులో ఉంటారు. ఎవరైనా సరే మీరు డైరెక్ట్గా విజిట్ చేయాలి అనుకుంటే ఆఫీస్కి ఆ విధంగా సరే మీరు హైదరాబాద్ మణికొండ ఆఫీస్లో విజిట్ చేయొచ్చు. సో ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.